శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగరీ దేవ్యే నమః. ధూమావతి దేవి నవరాత్రి మహోత్సవ పర్వదినములు రాబోతూ ఉన్నాయి. విశేషంగా ధూమావతి దేవికి కనబడినటువంటి భక్తులు చాలామంది ఉన్నారు. ఇప్పటికీ నాకు వచ్చినటువంటి ఫోన్లు అక్షరాల ఆరు వందల ఇరవై ఆరు ఫోన్లు వచ్చాయి. ఈ ఆరు వందల ఇరవై ఆరు ఫోన్లలో సాధనలు చేస్తూ అమ్మని దర్శించినటువంటి వారు చాలామంది ఉన్నారు. కానీ వాళ్ళకి అమ్మకు ఎటువంటి ద్రవ్యాలతో పూజించాలనేటటువంటిది ఎక్కువగా తెలియనటువంటి వారే ఉన్నారు. వారందరి కోసము నేను ఈ నవరాత్రులలో పూర్తయినాక కానీ నవరాత్రులలో మధ్యలో కానీ వాళ్ళందరి కోసము ధూమావతి దేవికి ఎటువంటి ద్రవ్యాలు వాడాలి అనేటటువంటిది నేను మీకు తెలియచేస్తాను. అయితే ఇప్పుడు చెప్పేటటువంటి విషయము ఏంటి అని అంటే, ధూమావతి దేవి తాంత్రిక ప్రక్రియలో నవ రాత్రుల పూట జరిగేటటువంటి సాధనలతో ఉన్నటువంటి హోమం ద్వారా జరిగేటటువంటి లాభాలు, సాధన ద్వారా సాధకులు తొలగించుకునేటటువంటి దారిద్రాలు, నార్మల్ వ్యక్తులు వదిలించుకోవాలనుకున్న విధానము గురించి సంబంధించి వాట్సాప్లో అడుగుతున్నటువంటి వారికి వీలైనంత వరకు సమాధానం అందిస్తున్నాము. ఫోన్లో మాట్లాడినటువంటి వారికి కూడా సమాధానం చెప్తున్నాము. వదులుకునేటటువంటి వారు అంటే దారిద్రాన్ని వదులుకోవాలి అనేటటువంటి వారు, ఎటువంటి బాధనైనా సరే ఊడ్చి బయటపడేయాలి అనుకునేటటువంటి వారైతేనేమో నవరాత్రులలో నవ సాధనలతో ఉన్నటువంటి ధూమావతి సాధనలు చేస్తూ ఏ రోజు ఏ హోమ ప్రక్రియతో ఉన్నటువంటి దారిద్రాన్ని తొలగించుకునేటటువంటిది అది మేము నిర్వహిస్తూ ఉంటాము. మీరు వాటిని తిలకించవచ్చు. దారిద్రాన్ని తుడిచేటటువంటి ప్రక్రియ కాబట్టి మీరు చేసుకునేటటువంటి అవకాశం ఉండదు. సాధన మాత్రమే మీరు చేసుకోవాలి. సాధన ఎప్పుడు చేసుకుంటారు అని అంటే గనక మీరు ఏదైనా సరే మేము హోమం పూర్తి అయిపోయిన తర్వాత హోమంలో నుంచి పొగ వచ్చేటటువంటి సమయంలో ఈ సమయానికి ఈ అక్షరాలతో ధూమావతి దేవిని మనం ఇన్నిసార్లు జపించాలి అని చెప్పినప్పుడు ధూపం అంటే హోమగుండము నా ముందు ఉండి నేను హోమగుండము వెనకాల ఉండి హోమం పొగ నుంచి నేను కనబడుతూ ఉంటే మీరు సాధన చేస్తే ధూమావతి దేవి యొక్క పూర్తి అనుగ్రత పొంది దారిద్రాన్ని తొలగించుకోవచ్చు. ఇది ఒక విధమైనటువంటి పద్ధతి. ఇకపోతే అడిగేటటువంటి వారు చాలామంది కూడా ధూమావతి దేవికి హోమ ప్రక్రియలు చేస్తే అనుకూలించే అంశాలు చాలా ఉన్నాయి కదా గురువు గారు అని అన్నారు. అది వాస్తవం. హోమం చేసేటప్పుడు ఆయా ద్రవ్యాలతో హోమాన్ని చేస్తే ఆయా విధమైనటువంటి ఫలితాలని అందిస్తూ ఉంటుంది ధూమావతి దేవి. తరచూ మనము ధూమావతి దేవి అమ్మ యొక్క హోమాలు ప్రతిరోజు చేయటానికి ఉండదు. మనకి ఆదివారము లేదు అమావాస్య, అష్టమి, నవమి, పాడ్యమి ఈ తిథులు ఈ ఆదివారం రోజున మాత్రమే మనము నిర్వహించాలి. ఆదివారము అనంటే కృష్ణపక్షములో వచ్చేటటువంటి ఆదివారము. ఈ ఆదివారములో శుభతిథులు కన్నా అశుభతిథులు ఉన్నటువంటి ఆదివారం అయితే ధూమావతికి చాలా శ్రేష్టమైనటువంటిది. సరే, ఏదేమైనా సరే ధూమావతి దేవి అని అంటే గనక మనకున్నటువంటి టెన్షన్ని తొలగించేటటువంటి దేవత, లాభాన్ని చేకూర్చే విధానము, ఆ పూజా విధానము, తత్వము వేరు. మనకి ఏదైనా టెన్షన్ని నుంచి బయటపడేయాలి అనుకుంటే గనక ధూమావతే మనకి శరణ్యం. వేరొక దేవతల నుంచి కూడా మనం బయటపడతాము, కానీ అది మంచి ఫలితముతో బయటపడతాము. ఇమీడియట్గా బయటపడాలి అని అంటే గనక మనల్ని ఎవడైతే ఇబ్బంది పెట్టేటటువంటి వారు ఉంటారో వారిని ఇబ్బంది పెడుతూ బయటపడాలి అని అంటే గనక ధూమావతి దేవి యొక్క తంత్ర ప్రక్రియలో ఉన్నటువంటి విధానముతో సాధన చేస్తే మనము విజయం సాధిస్తాం. ఇటువంటి విషయాలు మనము సాధన ప్రారంభించేటటువంటి అష్టమి నుంచి కొనసాగే పౌర్ణమి తిథి వరకు జరిగేటటువంటి విషయాలు రోజు ఒక విశిష్టత గురించి మనం చెప్పుకుంటూ వెళ్దాం.
ఇకపోతే చాలామందికి కలిగేటటువంటి సందేహం, చాలామంది కూడా వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని తెలియచేస్తూ ఉన్నారు. మీరు ఈ యూట్యూబ్లో వచ్చిన తర్వాత నుండి, మీరు ఈ సోషల్ మీడియాలో వచ్చిన తర్వాత నుండి దశమహాదేవతల గురించి లేదా ముఖ్యమైనటువంటి వివిధ దేవీ దేవతలందరినీ వదిలిపెట్టి ఈ దేవతల గురించి తెలియచేస్తున్నారు అని చెప్పి అడుగుతూ ఉన్నారు. నేను వారికి చెప్పేటటువంటి విషయం ఒకటి, మేము ఉన్నటువంటి మేము నేర్చుకున్నటువంటి విధానం ఇది. ఈ విధానములో చాలామంది సాధనలలో వెళ్ళి ఆయా దేవతలని చూసి సంతృప్తి చెంది ఇంకా ముందుకు ఎలా వెళ్ళాలి అనుకునేటటువంటి వారికి మాత్రమే మేము చెప్తూ ఉన్నాము. పర్టిక్యులర్గా మీరు ఈ పూజ చేసుకోండి, మీరు కష్టం నుంచి బయటపడతారు అని చెప్పి పొయ్యి పూజలు చెయ్యం. వీడియోలు ఎంతసేపటికి మేము చెప్పినా కానీ ఈ విద్య, ఈ సాధన, ఈ ప్రక్రియ ఇలా ఉంటుంది అనేటటువంటి విషయాన్ని తెలియచేస్తున్నాం. ఒకళ్ళు విశేషమైనటువంటి కామెంట్ పెట్టారు, లలితాదేవి మేము చేసేటటువంటి వారము, మీ స్వప్రయోజనాల కోసము మీరు ఇటువంటి విషయాలన్నీ పెడుతున్నారు, చేస్తున్నారని అన్నారు. నేను మీకు తెలియచేసేటటువంటి విషయము ఒకటి, లలితాదేవి మూలమైనటువంటి దేవత. లలితాదేవి కానీ, లక్ష్మీదేవి కానీ, సరస్వతీదేవి కానీ వీళ్ళందరు దేవతలు కూడా సాత్వికమైనటువంటి దేవీ దేవతలు. లలితాదేవి విధానములో పూజా ప్రక్రియలన్నీ కూడా నియమ నిబంధనలతో పెట్టినటువంటి విధానముతో ఉన్నటువంటి పూజలు. ఆ పూజలు చేద్దామన్నా కానీ సాధారణమైనటువంటి మానవులకి అందించేటటువంటి అవకాశముతో ముందుకొచ్చేటటువంటి వారు ఎక్కువగా లేరు. ఇకపోతే సాధకులుగా తంత్ర సాధనల్లో కానీ, లేదా దశమహాదేవతల సాధనల్లో కానీ, లేదంటే వివిధ దేవతల యొక్క సాధనలో ఉన్నటువంటి ప్రయాణములో వారు చేసేటటువంటి విధానాల గురించి, వాళ్ళు అడిగేటటువంటి విషయాల గురించి మాత్రమే మేము దశమహాదేవతల గురించి కానీ ప్రత్యంగిరీ దేవి గురించి మాత్రము కానీ చెప్పడం జరుగుతుంది.